అందరికీ నమస్కారం అండి. వారాహి నవరాత్రుల్లో పంచమి రోజు కందదీపం పెడుతూ ఉంటారు, లేదంటారా శుక్రవారం రోజు కూడా కందదీపం పెడుతూ ఉంటారు. అసలు ఎలా పెట్టాలి, ఏంటి కందదీపం పెట్టడం వల్ల మనకి ఏంటి ప్రయోజనం, వాటి గురించి ఈ వీడియో తెలుసుకుందామండి. సూటిగా చెప్పేస్తాను. వారాహి పదహారు శుక్రవారాలు చేస్తున్న వారు ఇలా పెట్టుకోవచ్చు అన్నమాట కందదీపాన్ని. ఈ దీపంలోనే వారాహి అమ్మవారిని ఆవాహన చేసి కూడా చేయవచ్చు, లేదంటారా ఫోటో ముందు పెట్టుకోవచ్చు కందదీపాన్ని, లేదంటారా విగ్రహం ఉంటే విగ్రహం ముందు కూడా కందదీపాన్ని వెలిగించుకోవచ్చు. కందగడ్డని శుభ్రంగా కడిగి పసుపు కుంకాలతో అలంకరణ చేయాలి. మధ్యలో దీపపు కుందిలాగా వచ్చేటట్టు కొద్దిగా తీయాలన్నమాట. మధ్య పార్ట్ వరకు తీసేసి అందులో నెయ్యి పోసి దీపం పెట్టాలి. కందదీపం పెట్టిన మామూలు దీపం కూడా పెట్టాలి. అమ్మవారికి ధూపదీప నైవేద్యం సమర్పించాలి. అష్టోత్తరం కానీ సహస్రనామంతో కానీ స్తోత్రాలు చదువుకోవాలి. లేదంటారా మూల మంత్ర జపం కూడా చేయొచ్చు. కందదీపం పెట్టిన రోజు దుంపలు, తేనె, ఎర్రటి లడ్డు లాంటివి నివేదన చేయాలి. ఆ కందదీపం మరుసటి రోజున ప్రసాదంగా వంట చేసుకొని తినొచ్చు. తినలేని వారు గోవుకి ఆ కందని తినిపించవచ్చు. అది కూడా కుదరని వారు ప్రతి ఇంట్లో కూడా బాల్కనీలు ఉంటాయి, ఒక కుండీ అయితే ఉంటుంది ఖాళీగా, దాంట్లో కొంచెం మట్టి పోసి ఆ కంద దీపాన్ని దాంట్లో పెడితే కొన్ని రోజుల తర్వాత ఆటోమేటిక్గా కంద మొక్క వస్తుంది మనకి. అలా కూడా చేసుకోవచ్చు. ఇలా ప్రతి శుక్రవారం రాత్రి చేస్తుంటే మీకు ఉన్న ఆటంకాలు తొలగి సంకల్పం సిద్ధిస్తుంది. ముఖ్యంగా గొడవలు, నిందలు, వివాహ సమస్యలు, ఆస్తులు కొనాలి అనుకునే వాళ్ళు, అంటే ఇల్లులు ఇల్లులు కొనాలి అనుకుంటే ఎక్కువ నాలుగైదు ఇల్లు కొనాలి అనుకునే వాళ్ళకి ఈ కందదీపం బాగా ఉపయోగపడుతుందండి. వారాహి అనుగ్రహం పొందడానికి కూడా ఇది చక్కటి పరిష్కారం అయితే చెప్పచ్చు. రాత్రి పూజ సమయం వరకు కూడా ఉపవాసం అవసరం లేదనమాట కందదీపం పెట్టినప్పుడు. ఆ ఒక్కరోజు మటుకు, అంటే కందదీపం పెట్టే రోజు మటుకు మాంసాహారం తినకుండా ఉంటే చాలు. సాయంత్రం పూజ మొదలుపెట్టే సమయానికి మళ్ళీ దంతధావనం చేసి స్నానం చేసి మొదలు పెట్టాలి. అంటే మీ శ్వాస అనేది దుర్వాసన రాకుండా ఉండాలన్నమాట. చినిగిన వస్త్రాలు ధరించకూడదు. ఆసనం లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూర్చొని పూజ చేయకూడదు. పూజ మధ్యలో ఆపి మాట్లాడకూడదు. పూజలో ఎవరైనా పలకరించినా కానీ మీరు సమాధానం చెప్పకూడదు. ఇవి అండి, ఇవి ఇలా చేసి రాత్రి సమయంలో కందీపం పెట్టుకోవచ్చు. లేదంటారా కొంతమంది ఉదయం నుంచి కూడా, తెల్లవారుజాము నుంచి కూడా కందదీపాన్ని ఇరవై నాలుగు గంటలు కూడా వెలిగిస్తారనమాట రాత్రి దాకా. అలా అయినా పెట్టుకోవచ్చు.
మీకు ఎలా కుదిరితే అలా పెట్టుకోండి. కందదీపాన్ని ఒక్కసారి పెట్టుకున్నా పర్లేదు, లేదంటే పదహారు పదహారు శుక్రవారాలు కూడా పెట్టుకుంటారు కొంతమంది. అలా పదహారు శుక్రవారాలు అయ్యేసరికి పదిహేడు శుక్రవారానికి వచ్చేసరికి మీరు ఆస్తి కొనాలనుకుంటే ఆస్తులు కొంటూ ఉంటారు, ఇల్లు కొనాలనుకునే వాళ్ళు ఇల్లు కొంటుంటారు. వివాహం కావలసిన వాళ్ళకి ఏదో ఒక రూపంలో ఒక మంచి సంబంధం అయితే వస్తూ ఉంటుందండి. అందుకని చాలామంది కందదీపాన్ని అయితే కందదీపాన్ని అమ్మవారికి పెడుతూ ఉంటారు. కంద అనేది మరీ పెద్ద తేకుండా మీడియం సైజు అమ్ముతారు. అది తెచ్చుకుంటే మీకు ఉపయోగకరంగా ఉంటుంది. అంటే ఇది ప్రసాదం కాబట్టి మేము ఎటు డస్ట్బిన్ లాంటివి వేయలేం కాబట్టి తినాలి. తినని వాళ్ళు ఆవుకు పెట్టుకోవాలి. ఆవుకు కూడా హెవీగా ఉన్న కంద పెట్టకూడదు, కొంచెం చాలన్నమాట. కానీ చిన్న కందలు బయట అమ్ముతారు మార్కెట్లో, అవి మాత్రం తెచ్చుకొని దాంట్లో ఒత్తిని వెలిసి నెయ్యి పోసుకొని వెలిగించండి. అలవాటు ఉన్న వాళ్ళు చేసుకోండి, అలవాటు లేని వాళ్ళు మామూలుగా అయినా వెలిగించుకోండి. ఒకవేళ కంద దీపం కంద దొరకలేదు అనుకుంటే మటుకు మీరు మీ ఇంట్లో దీపం ఉంటుంది కదా, పెద్దది ఒక హైట్గా ఉన్నది అనుకోండి, పెద్ద సైజు దీపాన్ని తీసుకొని దాంట్లో ఐదు ప్ర ఒత్తులు వెలిగేటట్లుగా చూసుకొని, ఐదు అంటే ఒక దాంట్లో ఐదు వెలిగేటట్లుగా చూసుకొని మీరు దాన్ని పెట్టుకుంటే ఆ ఒత్తినే అమ్మవారిగా ఆవాహన చేసి ఇదే కందదీపం అనుకుంటున్నారని చెప్పుకొని మీరు అలా కూడా చేయొచ్చు అనమాట. ఎలా అయినా చేయొచ్చండి. మెయిన్ కావాల్సింది ఇక్కడ భక్తి అనమాట. సంకల్పం గొప్పది అయితే అది అన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటాయి కదా. అలాగే ఇది కూడా మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.